యూసుఫ్గూడలో డాక్టర్స్ తరపున జూబ్లీహిల్స్ MLA అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతుగా శంకర నేత్రాలయ అధినేత డాక్టర్ రవీందర్ గౌడ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవీన్ యాదవ్ గురించి చెప్పాలంటే యువకుడు మంచి చదువుకున్న వ్యక్తి, సోషల్ సర్వీస్ చేసే మంచి మనసున్న మనిషి. కాబట్టి ఆయనకు తోడుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశీస్సులు మెండుగా ఉన్నాయని, కాబట్టి ప్రజలు ఆయనను అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటారని మంత్రులు, ఎమ్మెల్యేలు చెప్పడం స్వతహా సంతోషంగా ఉందని అన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కావాల్సినటువంటి అన్ని అభివృద్ధి పనులు చేసుకోవచ్చని అన్నారు. నవీన్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని డాక్టర్స్ తరఫున తెలియజేస్తున్నామన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు డాక్టర్ మల్లు ప్రసాద్, వెల్లంకి శారద, సనత్ నగర్ మాజీ corporator Kanjarla Srinivas Yadav, T P C C I spokesperson doctor Shivalal Shivakumar Lal, C Babu, Kamal Raj తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ సందర్భంగా మా డాక్టర్ల బృందము, లయన్స్ క్లబ్ల బృందం, లయన్స్ క్లబ్ మెంబర్ల బృందము మిస్టర్ నవీన్ కుమార్ యాదవ్కు మద్దతుగా, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఇక్కడ రావడం జరిగింది. మరి ముఖ్యంగా నవీన్ కుమార్ యాదవ్ గురించి చెప్పాలంటే అతడు మాకు గత గత ఇరవై సంవత్సరాలుగా పరిచయం. నేను లయన్స్ క్లబ్ గవర్నర్గా ఉన్నప్పుడు కూడా యూసుఫ్గూడ ప్రాంతంలో, వెంకటగిరి ప్రాంతంలో వందలాది హెల్త్ క్యాంపులు, ఐ క్యాంపులు నిర్వహించడం జరిగింది. ప్రతి క్యాంపుకు మరి మిస్టర్ నవీన్ యాదవ్ గారు మరి మాకు సహకరించి ప్రజలను తీసుకురావడం కానీ, వారికి అన్న సదుపాయాలు కల్పించడం కానీ చేసి, మరి మా వెను వెంటనే లయన్స్ క్లబ్లో వెంబడి కానీ, మా డాక్టర్స్ బృందం వెంబడి ఉండి మరి ఇక్కడ ఉన్న పేద ప్రజలకు చాలా సహకారాలు అందించారు. దాన్ని పురస్కరించుకొని ఈరోజు మా డాక్టర్ల బృందం మా బాధ్యత గ్రహించి ఒక మంచి విద్యాధికుడు, విద్యా యువకుడు మరి ఈ రాజకీయంగా మరి ఎమ్మెల్యే కాంటాక్ట్ చేస్తున్న సందర్భంలో వారికి మద్దతుగా మద్దతు ఇవ్వడం అనేది మా డాక్టర్ల బృందము, అదేవిధంగా లయన్స్ క్లబ్ యొక్క సభ్యుల యొక్క బాధ్యతగా భావించి ఈరోజు వచ్చి మరి వారికి మద్దతుగా ఇక్కడ ప్రెస్ మీట్ చేయడం జరుగుతుందని.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ రవీందర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో డాక్టర్స్ మీట్ ఇక్కడ
మీ పేర్లన్నీ రాసి, మన పేర్లన్నీ రాసి ప్రెస్ కవర్ చేసుకోండి.
యూసుఫ్గూడలో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది.
మిగతా హెడ్డింగ్ ఏమి ఇస్తామంటే డాక్టర్స్, లయన్స్ క్లబ్ డాక్టర్స్ ప్రెస్లో ఉన్నారు.
దీనికి ఏదైతే నవీన్ కుమార్ యాదవ్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బై ఎలక్షన్లో పోటీ చేస్తున్నాడో నవీన్ కుమార్ యాదవ్కి గతంలో కూడా ఎంఐఎం నుంచి పోటీ చేయడం జరిగింది. నలభై వేల ఓట్లు సంపాదించడం జరిగింది. తర్వాత కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ ఫింగరింగ్తోని రెండోసారి బీఫామ్ ఇవ్వకుండా ఉంటే కూడా ఇండిపెండెంట్గా నిలబడి ఈరోజు ఖచ్చితంగా ఒక ఇరవై వేల ఓట్లు పైచిలకు ఇండిపెండెంట్గా కూడా సంపాదించడం జరిగింది. ఒక విద్యావంతుడు, ఓ ఆర్కిటెక్ట్ ఇంజనీరు, ఈ రకంగా ఆలోచిస్తే ఇప్పుడు ఉన్న ముగ్గురు ఏదైతే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ముగ్గురు ఉన్నారో దాంట్లో బెస్ట్ క్యాండిడేచర్ ఉంది అనిల్ కుమార్ యాదవ్ గారికి. సో ఆ రకంగా ఆలోచిస్తే ఆపోజిషన్ పార్టీ వాళ్ళు చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. అవన్నీ ఎవరు కూడా ప్రజలు పట్టించుకోవద్దు. ఒక విద్యావంతుడు, యువకుడు మీకు మీ కనుసంధంలో ఉంటాడు. అవసరం అనుకుంటే నిమిషాలలో మీ దగ్గరికి రావడము, లేకపోతే.
నమస్కారం. ఈరోజు మేము ఈ డాక్టర్స్ తరపున నవీన్ యాదవ్ గారి నవీన్ యాదవ్ గారి గెలుపు కోసం పనిచేయాలని ఉద్దేశంతో డాక్టర్ రవీంద్ర గౌడ్ గారి ఆధ్వర్యంలో మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా నవీన్ యాదవ్ గారి గురించి చెప్పాలంటే యువకుడు, విద్యావంతుడు, మంచి సర్వీస్ గుణం కలిగినటువంటి నాయకుడు కాబట్టి దానికి తోడు రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులు కూడా నవీన్ రెడ్డి గారికి బాగా ఉంటాయి కాబట్టి.